ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు పద్యాలు. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాని నిరీక్షేహం యోధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోధవ్యమస్మిన్ రణసముద్యమే. ఓ అచ్యుత, దయచేసి రెండు సేనల మధ్య నా రథమును నిలపవలసింది. తద్వారా యుద్ధము చేయకోరి ఇచ్చట నిలిచిన వారిని, ఈ మహాసంగ్రామంలో నేను తలపడవలసిన వారిని చూడగలుగుతాను. శ్రీకృష్ణుడు దేవాది దేవుడే అయినప్పటికీ నిర్హేతుకమైన కరుణతో తన మిత్రుని సేవలో నెలకొన్నాడు. తన భక్తుల పట్ల అనురాగము చూపటంలో అతడు ఏనాడు విఫలుడు కాడు. అందుకే ఇక్కడ అతడు అచ్యుతునిగా సంబోధించబడినాడు. రథసారథిగా అతడు అర్జునుని ఆదేశాలను అమలు చేయవలసి వస్తుంది. ఆ విధంగా చేయటానికి అతడు సంకోచింపని కారణంగానే అచ్యుతునిగా సంబోధించబడినాడు. తన భక్తునికి రథసారథి స్థానాన్ని స్వీకరించినా అతని దివ్య స్థితికి ఎన్నడూ భంగము రాదు. అన్ని పరిస్థితుల్లోనూ అతడు దేవదేవుడే, సర్వేంద్రియాధిపతి అయిన ఋషికేశుడే. భగవంతుడు సేవకుని మధ్య సంబంధము అతి మధురమైనది, దివ్యమైనది. సేవకుడు సర్వదా భగవంతునికి సేవ చేయటానికే సన్నద్ధుడై ఉంటాడు. అదేవిధంగా భగవంతుడు కూడా భక్తునికి ఏదో కొంత సేవ చేసే అవకాశాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటారు. తాను ఆదేశాలను ఇచ్చేవానిగా అవటం కంటే తన విశుద్ధ భక్తుడు తనని ఆజ్ఞాపించే స్థానాన్ని స్వీకరిస్తే ఆ దేవదేవుడు ఎక్కువగా ఆనందిస్తారు. అతడు ప్రభువు కనుక ప్రతి ఒక్కరూ అతని ఆజ్ఞలకు లోబడి ఉంటారు. ఎవ్వరూ అతనిని ఆజ్ఞాపించే ఉన్నత స్థితిలో ఉండరు. కానీ విశుద్ధ భక్తుడు తనను ఆదేశించినట్లు కనిపించినప్పుడు తాను అన్ని పరిస్థితుల్లోనూ అచ్యుతుడై ప్రభువే అయినప్పటికీ ఆ దేవదేవుడు దివ్యానందాన్ని అనుభవిస్తారు. భగవంతుని విశుద్ధ భక్తునిగా అర్జునుడు జ్ఞాతు జ్ఞాతులలో సోదరులతో యుద్ధం చేయగోరలేదు. కానీ ఎటువంటి శాంతిమయ రాయబారాలను ఏనాడు ఏనాడు సమ్మతించని దుర్యోధనుని మొండితనము కారణంగానే అతడు బలవంతంగా యుద్ధరంగానికి రావలసి వచ్చింది. అందుకే యుద్ధరంగంలో ఉన్నట్టి ప్రముఖులను చూడటానికి అతడు ఆతృత పడ్డాడు. యుద్ధరంగంలో శాంతి యత్నమనే ప్రశ్న లేనప్పటికీ వారిని అతడు తిరిగి చూడాలని అనుకున్నారు. అవాంఛితమైన యుద్ధం వైపునకు వారెంతగా మొగ్గి ఉన్నారో అతడు చూడగోరాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.